Please subscribe to our YouTube channel. Like and share this video.
ప్రతి హృదయము ఉప్పొంగు పాలసంద్రము కాగా, ప్రతి హృదయము పొంగు పాలసంద్రము కాగా, మంచి చెడుగుల వరలు దేవదానవులు. ప్రతి హృదయము పొంగు పాలసంద్రము కాగా, మంచి చెడుగుల వరలు దేవదానవులు. ఆశ మందరగిరిని పట్టి, ఆశ అనేదే ఒక మందర పర్వతము. ఆశ మందరగిరిని పట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసములు, ఉచ్ఛ్వాస నిశ్వాసములు తలలు తోకలుగా, ఉచ్ఛ్వాస నిశ్వాసములు తలలు తోకలుగా ఊపిరిని ఉరగముగ చుట్టి, ఆశ మందరగిరిని పట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసములు తలలు తోకలుగా ఊపిరిని ఉరగముగ చుట్టి, శ్రమను చిమ్మినవాడు సేముషిని నమ్మినవాడు, శ్రమను చిమ్మినవాడు సేముషిని నమ్మినవాడు, ప్రతి మానవుడు వాడు ప్రతిలేని మానవుడు, ప్రతిమ కానట్టిది ప్రతిభాసుధార్ణవుడు. పట్టుదల తాబేలు కుదురు చుట్టను చుట్టి ఎదపాల సంద్రమును హితమించి చిలుకగా. పట్టుదల అనేది ఒక తాబేలు కుదురు వలె ఈ ఆశ అనే మందర పర్వతము క్రింద పెట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసములను తలతోకలు కలిగినటువంటి ఒక సర్పముగా, ఇది యోగ విద్య. ఆవహ ప్రవహాదులు ఆకత్రాళ్ళుగాగా అన్నాడు శ్రీనాథుడు. కాబట్టి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసములను మనము తలలు తోకలుగా చేసి యోగ విద్యా సాధన ద్వారా, ఇదే కుండలిని విద్య, అదే సర్పము. అందుకని దాన్ని అలా చేసి కబపు తాడుగా చేసి అన్నాడు. చేస్తే ఏమొస్తుందయ్యా, ఇందులో ఏమి ఉద్భవిస్తుందన్నాడు. ఏమి ఉద్భవించదయ్యా అందులో. ఇలా చేస్తే ఏమి ఉద్భవించదు, అందులో ఏమైనా ఉద్భవిస్తుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసములు తలలు తోకలుగా ఊపిరిని ఉరగముగ చుట్టి శ్రమను చిమ్మినవాడు పట్టుదల తాబేలు కుదురు చుట్టను చుట్టి ఎదపాల సంద్రమును హితమించి చిలుకగా.
కామనా కామధేనువు కడల నిలిచెను, కల్పనా కల్పకము కడల నిలిచెను, ఉదుటు హేషల కదలి ఉచ్చైశ్రవము పుట్టే, ఐశ్వర్యసితహితము ఐరావతము పుట్టే. ఐరావతము ఐశ్వర్య చిహ్నము, ఉచ్చైశ్రవము గుర్రము బలమునకు వీర్యమునకు చిహ్నము, కామధేనువు ధర్మానికి చిహ్నము, కల్పవృక్షము సౌందర్యానికి చిహ్నము. ఐశ్వర్య సితహితము ఐరావతము పుట్టే, హాలాహలపు తలను కొట్టి, హాలాహలపు తలను కొట్టి, అమృత కలశము చేతబట్టి అవతరించెను జగన్మోహిని, అవతరించెను జగన్మోహిని. ఆమె ఎవరో కాదు ఈ ఆంధ్ర జనవాహిని, ఈ ఆంధ్ర జనవాహిని, ఆంధ్ర జనవాహిని. ప్రతి మానవుడు ఉదాత్తమైనటువంటి భావనతో, ఏకాగ్రమైనటువంటి దృష్టితో పట్టుదలను తాబేలు కుదురుగా చేసి ఆశ అనే మందర పర్వతమును, ఆ దురాశ చెడుది గాని ఆశ చెడ్డది కాదు. ప్రతి మానవుడు ఆశాకీలితమైనటువంటి మనస్సుతో ఉండాలి. ఆశయము ఆశ ముడిపడి ఉండాలి ఎల్లవేళలా. అందువల్ల ఎవడైతే అటువంటి మానవుడు అవుతాడో అటువంటి వాడు తన ప్రాణవాయువుతో సమానముగా లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ప్రపంచం విమర్శించవచ్చు, నిందించవచ్చు, నందించనువచ్చు, కానీ ఇవి సరకు గనక ఏకాగ్రమైన దృష్టితో ఎవడైతే ఉంటాడో వాడు ప్రతి లేని మానవుడు. వాడు ప్రతిమ కాదు, ఎప్పుడూ నిశ్చలమూర్తి కాదు, నిత్య చైతన్యమూర్తి అటువంటి మానవుడు. ప్రతి వాడు, ప్రతి వ్యక్తి ఇలాంటి ఏకాగ్రమైనటువంటి దృష్టి పెట్టుకుని ఎప్పుడైతే మనస్సు అనే పాలసముద్రములో ఈ చిలకడాన్ని, ఈ మథనను, అంతర్మథనాన్ని ప్రారంభం చేస్తాడో అటువంటి వాని హృదయములో పుట్టని ఐశ్వర్యము లేదు, వాడు జన్మలో సాధించని వైభవం అంటూ లేదు ఈ ప్రపంచంలో. అటువంటి వైభవ సాధనమునకు మూలము ఈ క్షీరసాగర మథనం అన్నాడు. అందువల్ల ఆ పుట్టేటప్పుడు ముందు ఏ ఏ దోషాలు ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోతాయి హాలాహల స్వరూపముగా. రావలసిన గుణములన్నీ కూడా ఒక ఉచ్చైశ్రవముగా, ఒక ఐరావతముగా, ఒక కల్పవృక్షముగా, ఒక కామధేనువుగా, ఒక అమృత కలశముగా మానవుడు ఉద్భవిస్తాడు. అటువంటి వాడు తెలుగువాడు కావాలి అని ఈ కవితతో తెలుగు వాళ్లను ఉద్దీపనం చేస్తున్నాను. తెలుగు వాళ్ళు ప్రతి వ్యక్తి ఒక మోహిని స్వరూపముగా ఔన్నత్యాన్ని పొందాలి, జగత్తును మోహింపజేయాలి, మహామహిమాన్విత శక్తిని సాధించాలి. జయో.
Please subscribe to our YouTube channel. Like and share this video.